ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా థియేటర్ల వద్ద సలార్ మూవీ సందడి మొదలైంది. ప్రస్తుతం ఎక్కడ చూసినా ఇదే సందడి కనిపిస్తుంది. ప్రభాస్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో టపాసులు పేలుతూ అదేవిధంగా కేకు కట్ చేసి మరి సంబరాలు చేసుకుంటున్నారు. సలార్ మూవీకి సంబంధించి ఫ్యాన్స్ అందరూ థియేటర్లకు చేరుకొని ఇప్పటికే ఒక దఫా చూసిన వాళ్ళు మనకు అందుబాటులో ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు. వాళ్ళంతా సందడి మారిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని నటరాజ్ థియేటర్ వద్ద ఇక్కడ చూస్తే ఆ ఫ్యాన్స్ మనకు అందుబాటులో ఉంది. ఎట్లా ఉంది సినిమా, ఎట్లాంటి ఎక్స్పెక్టేషన్,
ఈ సినిమా అనేది ఫ్రెండ్షిప్ కోసం ప్రాణం ఇచ్చే ఫ్రెండ్షిప్ అండ్ శత్రువులు ఎలా మారారు, నిజంగా ఫ్రెండ్షిప్ విలువ తెలుసుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీ సినిమా చూడాల్సింది. ప్రభాస్ అన్న కట్అవుట్ మాత్రం హైలైట్ చూడాల్సింది. 3 ఏళ్ళ ఆకలి మీద ఉన్నాం, ఆకలి తీర్చుకున్న 1000 కోట్లుగా 15,000 కోట్లు కలెక్షన్ మాత్రం చేయడం మాత్రం పక్కా.
ఎట్లాంటి రోల్ ఉంటుంది ఇందులో?
ఇలా యాక్చువల్ ఏంటంటే ఫ్రెండ్షిప్ కోసం ప్రాణం ఇస్తాడు, ఫస్ట్ టైం ఫ్రెండ్షిప్ కోసం ఏదైనా చేయగలుగుతారు. అదే ఫ్రెండ్ విలన్గా ఎందుకు మారారు, ఏం జరిగింది, అదే ట్విస్ట్ హైలైట్.
అంటే కుర్చీ కోసం కుతంత్రాలు కూడా ఉన్నాయి.
కుర్చీ కోసం కాదు, స్నేహం కోసం జరిగే పోరాటంలో విజయం మాత్రం స్నేహం ఉంది.
అంటే ఇందులో ఇంకా వేరే హీరో సైతం ఉన్నాడు కదా, అది కూడా అడ్వాంటేజ్గా మారుతుందా?
అడ్వాంటేజ్ ప్రతి యాక్టర్కు ప్రతి ఒక్క విలువ ఉంది. పృథ్వీరాజ్ కానీ జగపతి బాబు కానీ అలా చేసిన, కానీ మా ప్రభాస్ అన్న వేసే కటౌట్కు వేరే హీరో సెట్ కాదు.
Super hit, super hit అవుతుంది పక్కా. Pan India star blockbuster అయిపోద్ది.
Cinema super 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 duper hit, blockbuster. మంచి ఫ్రెండ్షిప్ ఉంటుంది, వెయిటింగ్ సినిమా కోసం.
పులి చూసి ఆల్రెడీ పులి ఆకలి మీద ఎలా ఉంటుందో 3 సంవత్సరాలు మేము కూడా వెయిట్ చేస్తున్నాం.
చూసిన వాళ్ళ
దాదాపు 3 సినిమాలు ఫ్లాప్ అయినా ఇది మాత్రం చెప్తున్నా, బాహుబలి రికార్డ్ అనుకున్న బాహుబలి రికార్డ్ పాన్ ఇండియా ఎవడైనా రికార్డ్ చేస్తారంటే ప్రభాస్ తర్వాతే.
డైనోసర్ దండయాత్ర.
ఇండియన్ బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టాలంటే ప్రభాస్ అన్నతోటే.
ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా బాహుబలి హిట్ తరహాలో ఉంటుంది, మరో బ్లాక్ బస్టర్ ఉంటుందని, బ్లాక్ బస్టర్గా ఉంటుందని వీళ్ళందరూ ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికి చూసిన వాళ్ళైతే ఫ్రెండ్షిప్ కోసం ప్రాణమిచ్చి అదేవిధంగా ఆ తర్వాత ఎలా గొడవలు జరుగుతాయనేది దీనిపైన తెరకెక్కించినట్టుగా చెప్తున్నారు. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అని వాళ్ళ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV, ఆదిలాబాద్.